సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ప్రభురాత్రి భోజనం గురించి, కమ్యూనియన్, the last supper గురించి మనం ధ్యానించే ముందుగా ప్రార్థన చేసుకున్నాం. ఎందుకు దేవుడు రొట్టె ద్రాక్షరసంలో ఉన్న ప్రాముఖ్యత మనకు నేర్పించారు, ఏ విధంగా మనం జీవించాలి, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఎవరిని నమ్మాలనేది లోతైన అనుభవంలోకి మనం నడిపించి మర్మాలు తెలుసుకోవాలంటే ఈ వాక్యాన్ని విందాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నాం. మరొక రోజు మా జీవితాల్లో పొడిగించి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఎంతో వందనాలు ప్రభువా. మీరు మాకు రొట్టె ద్రాక్షరసం నేర్పించడంలో ఉన్న సాదృశ్యము ప్రభువా, మీ వాగ్దానం నిన్ను నమ్మాలి ప్రభువా. మా వైఫల్యాలలో మేము మిగలకుండా వైఫల్యం చెందిన విజయాన్ని అందించే దేవుడు ఉన్నారు అని మాకు సత్యాన్ని నేర్పించారు. దానిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈరోజు ప్రభువా, ఏ బిడ్డలైతే ఈ వాక్యం వింటున్నారు, మేము వైఫల్యం పొందాం, క్రీస్తులో మేము విజయాన్ని పొందుకుంటామనే విశ్వాస అనుభవంలోకి నడిపించారు. ఈరోజు యేసు అనుచరులకు అనేక బిడ్డలు ప్రార్థన అవసరతలు పంపించారు. వాటన్నిటిలో ప్రాముఖ్యంగా తండ్రి మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం ప్రభా. డి డానియల్ గారు ప్రభా, విజయ్ ఎంసీఐ ఎగ్జామ్స్ రాస్తున్నాడు ప్రభా, బిడ్డ కొరకే. రియా చంద్ర గారు కొరకే ప్రార్థిస్తున్నాం, తన కుమార్తె వివాహం కొరకే. గిడియోన్ గారు ప్రభా ఎంబీబీఎస్ జాయిన్ అయ్యారు ప్రభా, కాలేజ్ ఎన్నో ఇబ్బందులు పెడుతుంది ప్రభా. స్నేహప్రియ కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం, బిడ్డలని మీరు సహాయపడండి ప్రభా. వేలంగిని కొరకే మేము ప్రార్థిస్తున్నాం, బిడ్డ కుటుంబంలో ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యాన్ని దయచేయండి. విమలా గారు, సుబ్బారావు గారు, ప్రభా గారు, రమ్య గారి కుటుంబం కొరకే, రక్షణ కొరకే. రాబర్ట్ విక్టర్ గారు ప్రభా ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే. డానియల్ గారు ప్రభా బిడ్డకున్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే. అన్నపూర్ణ గారు సురేష్ వివాహం కొరకే ప్రభా, అదేవిధంగా రక్షణ కొరకే. దివ్య గారికి ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే, అన్నపూర్ణ గారు ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వెంకటేశ్వర్లు గారు ప్రభా అమరావతి ఇన్స్టిట్యూట్ కోసము ప్రభా, సుగికాంత్ వర్మ ప్రభా వారి కుటుంబంలో బిడ్డల కొరకే ప్రభా, వారి చదువుల కొరకే, ఆరోగ్యాల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరే కాకుండా ప్రభా ప్రమిళ ఆంటీ, సుప్రీత్, షారూన్ ఆంటీ, శాంత పరదేశి ఆంటీ, ప్రభాకర్ అంకుల్, శ్రీలక్ష్మి గారు ప్రభా, అదేవిధంగా విక్టోరియా గారు కొరకే, నీరజ గారు, నీలిమ గారు కొరకే, ఇందుపల్లి జ్యోతి గారు కొరకే, సంధ్యమ్మ గారు కొరకే, ఈ విధంగా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకున్నాం. ఐసీయూలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నాం. ఈ విధంగా ప్రతి బిడ్డని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని బలపరిచి నడిపించమని వేడుకున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మనుషుల్ని నమ్మి మోసపోతున్నాం. జీవం కలిగిన దేవుడు, మాట మీద ఉండే దేవుడు, మాట తప్పని దేవుడు, మాట ఇస్తే నెరవేర్చే దేవుడు ఉన్నారు. ఆ మాటని నమ్మకుండా వైఫల్యాన్ని పొందుకుంటున్నాం. కానీ ప్రభువా, ఈరోజు మా జీవితాల్లో వైఫల్యం పొందిన, ఓడిపోయిన వారంగా ఉన్న, నిరాశలో ఉన్న క్రీస్తులో విజయాన్నిచ్చే దేవుడు ఉన్నారనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, నా తల్లిదండ్రుల సమానులైన సుదర్శన్ అంకుల్ గారు, ఎస్తరమ్మ గారు ఆదో నుంచి వారు తెలుసుకొని కోట్లాది ప్రజలు తెలుసుకోవాలనే ఒక ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచయం ప్రోత్సహించి బలపరిచిన ఈ కుటుంబాన్ని మీరు దీవించండి. మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం. ప్రభువా, ఈ కుటుంబం చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ప్రభువా ఎవరైతే వాక్యం వింటున్నారో వారు రక్షణ పొందే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు ఎంతో వందనాలు. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, ఈరోజు వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, యెహోవా నీకు తన సన్నిధి ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం ఆజ్ఞ, మీరు తీర్పు తీర్చకుడి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం మొదటి వచనం సూక్తి, దేవుని ప్రేమ మారదు. మనమేమిటో ఆయనకు ఖచ్చితంగా తెలుసు మరియు మనల్ని ప్రేమిస్తాడు. God's love is unchangeable. He knows exactly what we are and loves us anyway. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి మీ వెలుగు ఎల్లప్పుడూ మా జీవితాల్లో ప్రకాశింపజేసే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని ఈ వాక్యం వింటున్న బిడ్డలని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని మా తల్లిదండ్రుల సమానులైన సుదర్శన్ అంకుల్ గారికి, ఎస్తరమ్మ అమ్మగారికి మంచి ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించి వారి జీవితాల్లో మీ విజయ కాంతి మీ ప్రకాశింపజేసి వారిని దీవించమని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని ఈరోజు వాక్యాన్ని బోధించబోతున్న నాతో మాట్లాడి నడిపించి దీవించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. బాగున్నారు కదా? ఈరోజు మనం ప్రాముఖ్యంగా ధ్యానించబోయేది the last supper. యేసు ప్రభు వారు సిలువ వేయబడక ముందు వారు ఏ విధంగా శిష్యులతో సమయం గడిపారు, ఏ విధంగా వారికి రొట్టె ద్రాక్షరసం గురించి వారికి తెలియజేశారో దాని గురించి మనం ధ్యానించబోతున్నాం. దీన్ని ప్రాముఖ్యంగా the communion, రొట్టె, బ్రెడ్ అండ్ వైన్, లేకపోతే the last supper అనే దాంట్లో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా బ్రెడ్ అండ్ వైన్ అనే అంశాన్ని మనం గమనిస్తే ఆది కాలంలో మెల్కిజెదెక్ అనే యాజకుడు అబ్రహాం గారు ఒక యుద్ధం గెలిచి వచ్చాక వారికి ఇవ్వడం జరిగింది అనేది మనం బైబిల్లో గమనిస్తాం. ఇప్పుడు మనం నూతన నిబంధనలో అన్ని సువార్తలలో మనం గమనించిన ప్రాముఖ్యంగా నూతన నిబంధనలో మనం గమనిస్తే దేవుడు ఒక మహాయుద్ధానికి వెళ్లే ముందుగా, అనగా మన పక్షాన యుద్ధానికి వెళ్తూ యేసు ప్రభువారు ఆ యుద్ధాన్ని ఏ విధంగా గెలిచి మనకి విజయాన్ని అందించారో దానికి సాదృశ్యంగా దానికి ముందుగా దేవుడు ఏ విధంగా బలియాగమయ్యారో, ఏ విధంగా ఆ రొట్టె ఆయన శరీరానికి, ఆ ద్రాక్షరసం ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉందో అవన్నిటికీ సాదృశ్యంగా ఏ విధంగా వారికి తెలియజేశారు, నేర్పించారు అనేది మనం గమనించాం. ఈ రొట్టె ద్రాక్షరసం it is a powerful representation of Jesus Christ. ఎంతో శక్తివంతమైన ఒక సూచనగా యేసు ప్రభువారి గురించి మన జీవితాల్లో తెలియజేస్తాయి. అబ్రహాం గారు యుద్ధం చేసి గెలిచాక మెల్కీసెదెక్ దగ్గర వచ్చారు. ఇక్కడ మన పక్షాన సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఒక అంధకార శక్తుల సమూహంతోని పోరాడే ముందుగా ఏ విధంగా నేర్పించారు, ఏ విధంగా మనము రక్షణ పొంది ఆ రొట్టె ద్రాక్షారసంలో మనం పాల్గొంటే ఏ విధంగా మనము కూడా విజయాన్ని పొందుకుంటాం, ఏ విధంగా సాతానునిపై మనం విజయాన్ని పొందుకొని వాడిని అపజయంలోకి నడిపించగలుగుతాం, వాడిని ఓడగొడతాము అనేది ఈ రొట్టె ఈ ద్రాక్షరసం ద్వారా మనకి తెలియజేయబడుతుంది. కొన్ని విషయాలు ఈ ప్రభురాత్రి భోజనము, ఈ కమ్యూనియన్, the last supper గురించి కొన్ని విషయాలు మనం ధ్యానిస్తాం. నాతో పాటు లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనం నుంచి మనం గమనిస్తాం. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనం నుంచి మీ ముందుకు పెట్టుకుంటే ఇక్కడ కొన్ని విషయాలను మనం గమనిస్తే దేవుడు శిష్యులకు చెప్పారు, ఫలానా ప్రాంతానికి వెళ్ళండి, ఆ ఫలానా దగ్గరికి వెళ్తే మీకు ఒక వ్యక్తి కనపడతాడు అనేది. ఒక వ్యక్తి కనపడతాడు, ఏ విధంగా కనపడతాడు? నీళ్లతో కనపడతాడు. ఆ వ్యక్తికి ఫలానా విషయం చెప్పండి, ఆ వ్యక్తికి ఇలా ఇలా అని చెప్పండి అని చెప్పి దేవుడు సూచనలు చేశారు. దీంట్లో నేను చెప్పే మొట్టమొదటి point, Jesus words are firm అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభురాత్రి భోజనము లేకపోతే ఈ కమ్యూనియన్ లేకపోతే ఈ లాస్ట్ సప్పర్ మనకి నేర్పించేది ఏంటిదనగా దేవుని యొక్క మాటలు ఎంతో స్థిరమైనవి. The words of Jesus Christ are very firm అనేది మన జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఏడో వచనం నుంచి గమనించాను, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం, వీరు వెళితే ఏ విధంగా యేసయ్య చెప్పారో ఆ విధంగా అక్కడ ఒక వ్యక్తి కనపడడం, ఆ విధంగా ఆ గది ఏర్పాటు చేయబడడం, ఆ విధంగానే అన్ని జరగడానికి ఒక సూచన మీరు ఇక్కడ గ్రహిస్తే, నీళ్లతోనున్న వ్యక్తి అనగా ఒక పురుషుడు. పాత నిబంధనలో కానీ యూదుల ఆచారపరంగా కానీ మనం గమనిస్తే నీళ్లు మోయవలసింది, నీళ్లుని తీసుకొని వెళ్ళేది బావి దగ్గర నుంచి స్త్రీలే. ఇప్పుడు శిష్యులు చేయవలసిన పని ఏంటిది? ఆ స్త్రీల మధ్య ఒక పురుషుణ్ణి వెతకాలి. అనగా స్త్రీల గురించి చెప్తే వారు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. స్త్రీల గురించి చెప్తే ఏ స్త్రీయో అని కన్ఫ్యూజ్ అయ్యి లేకపోతే వాళ్ళు అయోమయమయ్యే పరిస్థితులు ఉన్నాయి. కానీ యేసయ్య మాట ఎంత ఫర్మ్ అంటే మీకు ఒక పురుషుడు కనపడతాడు నీళ్లతోని అనే మాట.
కాబట్టి ఈ ప్రభురాత్రి భోజనంలో మన జీవితాల్లో మనం గ్రహించవలసింది ఏంటిదనగా, దేవుడు మాట ఇస్తే ఆయన నెరవేర్చే దేవుడు. మన జీవితాల్లో మనుషులు మాటలు తప్పేస్తారు. వివాహం చేసుకున్నాక ప్రమాణాలు మర్చిపోతారు. సహాయము తీసుకున్నాక సహాయము మర్చిపోతారు. కొంతమంది జీవితాల్లో గమనిస్తే రాయి అంత సహాయం చేస్తారు, వజ్రమంత గొప్పగా మాట్లాడుతుంటారు. వజ్రమంత సహాయము పొందుకొని రాయి వలె మాట్లాడేవారు చాలామంది మన జీవితాల్లో ఉన్నారు. ఈ మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మన జీవితాల్లో గుర్తుపెట్టుకోండి, యేసయ్య మాట ఇస్తే నెరవేర్చే దేవుడు. నా జీవితంలో వ్యక్తిగతంగా నేను చెప్పాలి అని అంటే, గత నెల సడన్గా నేను పడిపోయాను. ఇక్కడ పెద్ద గాయమైంది. హాస్పిటల్ తీసుకెళ్లారు. హాస్పిటల్ తీసుకెళ్తే స్కల్ కానీ ఫ్రాక్చర్ అయిందేమో అని అనుకున్నాను. కానీ నిన్న ఎప్పుడైతే హాస్పిటల్ నుంచి డాక్టర్ చెప్పి అయ్యగారు నేను బాగానే ఉన్నాను, నేను ఇంటికి వెళ్తానని ఇంటికి వెళ్ళాను. పొద్దున్న నుంచి రాత్రి వరకు నన్ను ఐసీయూలో పెట్టి నన్ను ఇంటికి తీసుకెళ్లారు. నా బైబిల్ తెరిచినప్పుడు ఈ సంవత్సరం నాకు వచ్చిన వాగ్దానం ఏంటిదో తెలుసా? నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేను అని అన్నారు. దేవుని నామానికి మహిమ కలుగును. మనము వాగ్దానం తీసుకొని మర్చిపోతుంటాం. కానీ నేను అనుకున్నాను, వాగ్దానం తీసుకున్నప్పుడు నేను ఆరోగ్యంగానే ఉన్నాను కదా, చాలా చురుకుగా ఉన్నాను, యవనస్తుడిని, నాకేమవుతుందిలే అనే ఆలోచనల నుండి నేను సర్లే దేవుడు ఇచ్చారంటే ఏదో ఒక ఉద్దేశం ఉంటుందిలే అని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నేను పడ్డానో అప్పుడు నాకు అర్థమైంది, నన్ను స్వస్థపరిచే దేవుడు యెహోవా, ఆయన నా జీవం కలిగిన దేవుడు, ఆయన మాట ఇస్తే నెరవేర్చే దేవుడు అనేది నాకు అర్థం. ఈరోజు నీ నా జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి, మనము మనుషులకి మాట ఇచ్చి తప్పుతామేమో కానీ దేవుడికి మనం మాట ఇచ్చినప్పుడు ఎన్నడూ కూడా తప్పకూడదు. ఇక్కడ మీరు గమనించండి, ఊహించని రీతిలో దేవుడు వారికి ఒక కార్యాన్ని చూపెట్టారు. అన్ఎక్స్పెక్టెడ్ వే, ఎవరు ఊహించరు. అక్కడ వెళ్తే ఒక వ్యక్తి పురుషుడు నీళ్లతో ఉంటాడు అని ఎవరు ఊహించకపోవచ్చు, ఇక్కడ శిష్యులు కూడా ఊహించకపోవచ్చు. కానీ దేవుడు ఏ విధంగా వారికి ఒక మాట ఇచ్చి ఏ విధంగా వారికి చెప్పారు అంటే, అక్కడ ఒక పురుషుడు కనపడతారు, నేరుగా అతని దగ్గరికి వెళ్ళండి అంటే అక్కడ ఉన్నట్టు ఉన్నది జరిగింది. ఈరోజు నీ నా జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, దేవుడు మన జీవితాల్లో ఏదైనా కార్యం చేస్తారు, చేయబోతున్నారు అని అంటే మనిషి ఊహకి అందని, మనిషి ఆలోచనకి కూడా అది దగ్గరికి రాదు. ఇలాంటి గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. నీవు నేను చేయవలసింది ఒక్కటే ఏంటిదనగా, ఆయన వాగ్దానము, ఆయన వాక్యము ఎంతో స్థిరమైనవి, అవి కదలవు, అవి మారవు, ఆయన మరవని దేవుడు అనేది మన జీవితాల్లో గుర్తుపెట్టుకోవాలి. రెండో పాయింట్ మనం గ్రహిస్తే, జీసస్ వాంట్స్ our fellowship అనేది మనం గ్రహించాలి. అంటే ఆయన మనతో సహవాసం చేయాలని ఎంతో ఆశ కలిగి ఉన్నారు. అదే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి పదహారో వచనం వరకు గమనిస్తే అక్కడ రాయబడ్డ మాట he was eager అనే మాట. అంటే ఆయనకి ఎంతో ఆసక్తి కలిగి ఉన్నారు, మనతోని సహవాసం కలిగి ఉండాలి అనేది జనరల్గా మన జీవితాల్లో మీరు గ్రహించండి, సహవాసం కలిగి ఉండాలి అనే ఆలోచన మన జీవితాల్లో ఉన్నప్పుడు మనకెవరు గుర్తొస్తారు? స్నేహితులు గుర్తొస్తారు, బంధుమిత్రులు గుర్తొస్తారు, తోబుట్టులు గుర్తొస్తారు, భార్య భర్త లాస్ట్లో, తల్లిదండ్రులు అయితే ఇంకా లాస్ట్లో. మనకి ఫస్ట్ ఎవరితో నన్ను మనం సమయం గడపాలి అని అంటే ఫ్రెండ్స్ గుర్తొస్తారు. ఏదైనా రిలేషన్షిప్లు ఉంటే ఫలానా వారు గుర్తొచ్చే విధంగా ఉంటుంది. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఏసయ్య మనతోని ఆసక్తి ఉన్నారా, ఆ సహవాసం కలిగి ఉండాలని, ఆ ఫెలోషిప్ మన జీవితాల్లో కలిగి ఉండాలి. ఈరోజు మన జీవితాల్లో ఫెలోషిప్ మనం కలిగి ఉన్నామా అనేది ఆలోచించాలి. ఈరోజు నేను చాలామందిని గమనిస్తే ప్రతి ఒక్కరు స్టేటస్ మీరు గ్రహించండి, ప్రతి ఒక్కరు క్రైస్తవులుగా ఉన్నవారు ప్రతి ఒక్కరు ఏదో ఒక వాగ్దానం ఫోన్లో స్టేటస్ పెట్టుకుంటారు. ఫోన్లో స్టేటస్ పెట్టుకోవడాన్ని బట్టి ఫోను వెళ్తుందేమో పరలోకానికి, మీరు ఆలోచించాలి. కానీ ఆ ఫోన్లో స్టేటస్ పెట్టుకున్నట్టు మనం జీవించకపోతే మనం నరకంలోకి వెళ్తాం కదా. మీరు అడగవచ్చు వస్తువులు, నేను చెప్పడానికి చెప్తున్నాను. ఫోన్లో స్టేటస్ పెట్టుకుంటే ఫోన్ పరలోకానికి వెళ్ళదు. ఫోన్లో స్టేటస్ ఏ వాక్యము వాగ్దానం అయితే పెట్టుకుంటున్నాో దాన్ని తగ్గట్టు జీవిస్తే మనము పరలోకానికి వెళ్తాము అనేది గ్రహించాలి. ఆ విధంగా దేవుడు ఈరోజు మనకి ఏ వాగ్దానాలు ఇచ్చినా, ఈరోజు మనం ఏ వాక్యాన్ని మనం చదివినా ఆ సహవాసము దేవుడితో అనేది ఎంతో ప్రాముఖ్యమైనది అనేది గ్రహించాలి. మీరు ఏసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు కుమారుడైన యేసు ప్రభు వారు తండ్రి అయిన దేవుడితో ఎంత అద్భుతమైన సమయాన్ని గడిపారో గమనించాలి. ఎంత అద్భుతమైన సహవాసం వారి జీవితాల్లో కలిగి ఉన్నారు అనేది గ్రహించాలి. ఎప్పుడైతే ప్రభురాత్రి భోజనం తర్వాత మీరు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలోంచి గమనిస్తే అక్కడ యేసు ప్రభు వారు ప్రార్థనలో సమయం గడిపారు. He was in agony, he was in agony, but still ఆయన జీవితంలో అక్కడ యేసయ్య తండ్రి అయిన దేవుడితో సమయాన్ని గడిపినట్టు మనం ఇక్కడ గమనించగలుగుతాం. ఈరోజు మన జీవితాల్లో మనుషులు ఎక్స్టింక్షన్లోకి వచ్చేసారు, అనగా వాళ్ళు ఎవాపరేట్ అయ్యారు. ఈరోజు మన సహవాసం ఫోన్స్, వీడియోస్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, లేకపోతే యూట్యూబ్ షార్ట్స్, ఇవి చూడడంలో సమయం ఎక్కువ గడుపుతున్నాం. కానీ మన ప్రార్థనా జీవితం ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేయడానికి ఇష్టపడట్లేదు, ఎప్పుడైతే మనం సంఘానికి వెళ్ళడానికి మనం ఇష్టపడట్లేదు, ఎప్పుడైతే మన జీవితాల్లో సమయము వాక్యం వినడానికంటే, ప్రార్థనలో గడుపుకోవడానికంటే దాని తర్వాత జరిగే కార్యక్రమాలలో ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెడుతున్నామంటే మనం దేవుడి నుంచి దూరం ఉన్నట్టే, ఆయన సహవాసం నుంచి మనం దూరం ఉన్నట్టు అనేది మనం గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట, దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కోరుకునేది ఆయనతో మనం సహవాసం కలిగి ఉండాలి. ప్రతిరోజు మన జీవితాల్లో దేవుడితో సహవాసం కలిగి ఉన్నామా లేదా అనేది గమనించాలి. ఈ ప్రభురాత్రి భోజనం దేవుడు మనకి నేర్పించేది, ఈ కమ్యూనియన్ దేవుడు మనకి నేర్పించేది, ఆయన మాట స్థిరమైనది, ఆయనతో మనం సహవాసం కలిగి ఉన్నామా లేదా అనేది మనం గ్రహించాలి. First point, Jesus words are firm. Second point, Jesus wants our fellowship. ఈ ఫెలోషిప్ అనేది ఎంతో ప్రాముఖ్యం. కొన్నిసార్లు మనతో మనుషులు సమయం గడపడానికి ఇష్టపడరు. కొన్ని మార్లు మన సొంత వారే మనల్ని సమయం గడపాలి, మనకి సమయం ఇవ్వాలని కూడా మనకి వారు ఆశ ఉండదు. ఫోన్లు చేసిన అక్కయ్య, అన్నయ్య, తమ్ముడు, చెల్లెమ్మ, మమ్మీ, డాడీ మాట్లాడాలి, బాబు నీతో మాట్లాడాలంటే వారు సమయం ఇవ్వరు. ఎంతో బిజీగా ఉన్న తర్వాత ఏం బిజీ ఉండదు. సమయం గడిపిన ఫోన్లో స్క్రోల్ చేసుకుంటానే ఉంటారు. కానీ నీ జీవితాల్లో నేను గ్రహించాలి, నువ్వేసయ్యతో సమయం గడుపు. ఆయన ఈ చెవియొగ్గి ఉన్నాడు నీతో కలిగి ఉన్న సహవాసం. ఆయన స్క్రోలింగ్ చేయడు, మనం చేస్తామేమో కూడా. ఆయన నీ హృదయాన్ని స్క్రోల్ చేసి నీ జీవితంలో ఉన్న ప్రతి బాధని తొలగించడానికి నీతో ఉన్నారు అనేది గ్రహించాలి. మూడోది నేను చెప్పే మాట, Yesayya wants us to be faithful. అదే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై మూడో వచనం వరకు గమనించాలి. మూడో point, Jesus wants us to be faithful. ఈ ప్రభురాత్రి భోజనం మనకి నేర్పించేది, ఈ కమ్యూనియన్, ఈ లాస్ట్ సపర్ మనకి నేర్పించేది ఆయన యందు మనం నమ్మకంగా ఉండాలి అనేది దేవుడు కోరుకునేది. ఈ మాట మీరు గమనించండి, నాలుగు సువార్తలలో రాయబడ్డ మాట యుల్ బిట్రే మీ, అనగా మీరు ఎవరు నన్ను మోసము చేస్తారు అనే మాట ఈ నాలుగు సువార్తలలో రాయబడింది. బిట్రే అన్న మాట మన జీవితాలు ఆలోచిస్తే, మనం ఎవరినైతే మనం బహుగా నమ్ముతామో, ఎవరినైతే మనల్ని బహుగా ప్రేమిస్తామో, వారు ఊహించని రీతిలో మనల్ని మోసం చేస్తే విధంనే బిట్రే అనే దాని మాట. ఇది చాలా ప్రాముఖ్యమైన, చాలా స్ట్రాంగ్ వర్డ్. ఈరోజు మన జీవితాల్లో నేను మొన్న ఒక మాట నేను చెప్తూ ఉంటే, ఒక అడవి అంతుందంట, చెట్లు మాట్లాడుకుంటున్నాయంట. చెట్లు మాట్లాడుకుంటుంటే సడన్గా ఒక శబ్దం వస్తుందంట. సడన్గా ఒక శబ్దం వస్తుంటే ఇదేంటిది శబ్దం వస్తుంది అని చూస్తే, ఒక వ్యక్తి గొడ్డలతోనే చెట్టు నరుకుతున్నాడంట. అయితే ఒక చెట్టు అన్నదంట, ఏ వ్యక్తి అయితే గొడ్డలతోని చెట్టు నరుకుతున్నాడో ఆ గొడ్డలకున్న హ్యాండిల్ మనలో ఒకటే అని చెప్పి అని అన్నారంట. ఈరోజు నేను నా జీవితంలో గ్రహించాలి, మోసం అనేది ఎక్కడో లేదు, మనల్ని నష్టపరిచేవారు ఎక్కడో లేరు, మనల్ని బాధ పెట్టేవారు ఎక్కడో లేరు, మనల్ని కన్నీరు కార్చేటట్టు చేసేవారు ఎక్కడో లేరు, యేసు ప్రభు వారిని మోసం చేసిన వారు ఎక్కడో లేరు, మన మధ్యనే ఉన్నారు. కానీ అయినా దేవుడు అంటున్న మాట, we need to be faithful. మనము విశ్వాసంగా జీవించాలి. ఏ ఆటుపోటులు వచ్చినా, ఎన్ని ఎత్తుపల్లాలు వచ్చినా, ఎన్ని ఎడుగుదుడుగులు వచ్చినా, మన జీవితాలు ఎంతమంది ఏ విధమైన మన గురించి చెడు మాట్లాడినా నువ్వు నమ్మకంగా ఉండు. దేవుడు ఎంత నమ్మకస్తుడో నీ జీవితాల్లో నువ్వు చూస్తావు. నువ్వు ప్రభురాత్రి భోజనంలో నువ్వు పాల్గొనేటప్పుడు దేవుడు అంటున్న మాట, నువ్వు రక్షణ పొందావు, దేవుడు మాటను నమ్ముతున్నావా? నువ్వు ప్రభురాత్రి భోజనంలో పాల్గొనేటప్పుడు దేవుడి యందు సహవాసం కలిగి ఉన్నావా? నువ్వు ప్రభురాత్రి భోజనంలో పాల్గొనేటప్పుడు దేవుడి యందు విశ్వాసంగా నువ్వు జీవిస్తున్నావా? ఆలోచించు. దేవుడికి తెలుసు మనం మోసం చేస్తాం, కానీ ఆ దేవుడు నువ్వు పడిపోకుండా నేను ప్రార్థన చేస్తున్నాను పేతురు. నువ్వు పడిపోయినా, దేవుడు అంటున్నమాట, నువ్వు పడిపోయినా నువ్వు తిరిగి లేగాలని నీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. నాలుగో మాట, Jesus warns against our falsehood. మన జీవితాలు మీరు గమనించండి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై వచనం వరకు మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ శిష్యులు ఎప్పుడైతే దేవుడు చెప్పింది జరిగిందో, ఎప్పుడైతే దేవుడు ఆసక్తి కలిగి ఉన్నారు వారితో సహవాసం చేయాలని, ఎప్పుడైతే దేవుడు మీలో ఉన్నవారు ఒకరు నన్ను మోసం చేస్తారని చెప్పి నమ్మకంగా ఉండాలి అనేది ప్రభురాత్రి భోజనం మనం సంస్కరణలో మనం పాల్గొనేటప్పుడు మనం నమ్మకంగా ఉండాలని తెలియజేశారు. ఈ ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై వచనం వరకు మనం గమనిస్తే దాంట్లో ఎవరు గొప్ప, ఎవరిది, ఎవరది అని చెప్పి డిస్కషన్స్ పెట్టుకుంటారు. ఈరోజు మన జీవితాల్లో కూడా మనకున్న ఒక ఫాల్స్హుడ్, ఒక అపోహ, లేకపోతే ఒక తప్పుగా మనం ఆలోచించేది ఏంటిదనగా, బాప్తిజం తీసుకున్నాము, రక్షణ పొందేశాము కాబట్టి నేను డైరెక్ట్ పరలోకానికి వెళ్తాను, నా అంత పరిశుద్ధుడు లేడు అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, ఈ ఆత్మీయ జీవితంలో ప్రమాదకరమైనది, one of the dangerous things, ఒక ప్రమాదకరమైనది ఏంటిది ఈ ఆత్మీయ జీవితంలో అంటే స్వనీతి అనేది మనం జీవితాల్లో గ్రహించాలి. నా అంత పరిశుద్ధుడు లేడు, నా అంత భక్తిపరుడు లేడు, నా అంత బైబిల్ జ్ఞానం కలిగిన వాడు లేడు, నా అంత ప్రార్థనాపరుడు లేడు అనే విధంగా ఆలోచించడమే చాలా ప్రమాదకరం అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నేను ఫలానా పరిచర్యలో ఉన్నా కాబట్టి నన్ను చాలా మంచివాడిని, నేను ఫలానా పరిచర్యలో సహాయం చేస్తున్నాను, పని చేస్తున్నాను కాబట్టి నేను చాలా మంచిదాన్ని, మంచివాడిని అని అనుకోవడము ఒక అపోహలో మనం జీవిస్తున్నాం. ఇక్కడ కూడా శిష్యులు మీరు గ్రహిస్తే ఎవరు ఎక్కడికి వెళ్తారు, ఎవరు ఎవరు అనే విధంగా వారు మాట్లాడుకునే దాంట్లోనే ఉన్నారు. కానీ మీరు గ్రహించాలి, నీ నా జీవితాల్లో గ్రహించాలి, ఆ ఫాల్స్హుడ్లో మనం ఉండకూడదు, ఆ అపోహలలో, ఆ తప్పు ఆలోచనలో మనం జీవించకూడదు. దానికి దేవుడు వారిని హెచ్చరిస్తున్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. నాలుగు పాయింట్, ప్రభురాత్రి సంస్కరణలు. మన జీవితాల కమ్యూనియన్లో, మన లాస్ట్ సప్పర్లో మనం పాల్గొనే ముందుగా Jesus words are firm, Jesus wants our fellowship, Jesus wants us to be faithful, Jesus warns against falsehood. నా అంత ఇంపార్టెంట్ పర్సన్ లేరు, నేను చాలా ఇంపార్టెంట్, నేను చదువుకున్నోడిని, నా రాస్తుంది, నాకు దగ్గర మంచి ఉద్యోగం ఉంది, నేను ఫలానా ఫలానా. No self righteousness, no self importance, no selfishness. నువ్వు కమ్యూనియన్లో ఫాలో అయ్యేటప్పుడు నేను చెప్పే మాట, స్వనీతి ఉండకూడదు, స్వార్థం అనేది ఉండకూడదు. మన జీవితాల్లో నా అంత గొప్పవాడు లేననే స్వ ఆలోచనలు మన జీవితాల్లో పెట్టుకొని మనం బల్లలో పాల్గొనకూడదు అనేది గ్రహించాలి. ఈ కమ్యూనియన్, ఈ లాస్ట్ సప్పర్లో దేవుడు నేర్పించే ఇంకొక ప్రాముఖ్యమైనది ఐదవది మీరు గ్రహించవలసింది, Jesus never wastes our failure. మన వైఫల్యాలని దేవుడు ఎన్నడూ కూడా వృధా చేయరు. ఆ వైఫల్యం నుంచి దేవుడు నీ జీవితాల్లో అద్భుతాలు చేసే దేవుడు. ఇక్కడ మీరు గమనిస్తే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం, సీమోను సీమోను మీరందరూ చెదిరిపోయేటట్టు సాతానుడు ప్రయత్నిస్తున్నాడు, కానీ నేను ప్రార్థిస్తున్నాడు, నువ్వు పడిపోయినా నువ్వు తిరిగి లేచి నీ సహోదరులను నువ్వు బలపరిచే విధంగా ఉండాలని అక్కడ యేసయ్య సీమోన్తోనన్నమాట. ఈరోజు మీరు గ్రహిస్తే, నా ప్రాణాన్ని అర్పిస్తాను, నేను ఏది జరిగినా నిన్ను మాత్రం వదలను అన్న పేతురు గారు యేసయ్య ఎవరో తెలియదని నిరాకరించాడు. కానీ యేసయ్య ఏ పేతురైతే యేసయ్యని నిరాకరించారో ఆ పేతురు నేను ఏది జరిగినా పర్వాలేదు అనే విధంగా శిష్యులలో మొట్టమొదటిగా పునరుద్ధానుడైన యేసయ్యను చూసింది పేతురు గారు. పెంతెకోస్తు పండగలో మొట్టమొదటి పునరుద్ధాన సువార్తనిచ్చి శిష్యులలో అక్కడ మూడు వేల మంది రక్షణ పొందేటట్టు చేసింది పేతురు గారు. ఇంకా నువ్వు యేసయ్య గురించి మాట్లాడకూడదు, ఇంకా ఆయన పేరు కూడా ఎత్తకూడదు అన్నప్పుడు నా జీవితంలో నేను మరణించినా పర్వాలేదు కానీ యేసు నామముని నేను ప్రకటించకుండా ఉండను అని చెప్పింది పేతురు గారు. దేవుడికి ఒక సజీవ సాక్షిగా జీవించింది పేతురు గారు. ఆయన ఒక హతసాక్షిగా మరణించింది పేతురు గారు. దేవుడు మీరు గ్రహించాలి, Today we might be a failures in the sight of world. లోకం దృష్టిగా మనం ఒక వైఫల్యం చెందిన వారం. ఒక భర్తగా, ఒక భార్యగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక తోబుట్టులుగా మనం వైఫల్యం చెందామేమో. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ ప్రభురాత్రి భోజనంలో నువ్వు పాల్గొంటావు, నీ జీవితాల్లో దేవుని మాట స్థిరమైనదని, ఆయన నాతో సహవాసం కోరుతున్నాడు, ఎవ్వరు కోరినా కోరకపోయినా, ఎవ్వరు ఉన్నా లేకపోయినా ఆయన నా తోడున్నారని నువ్వు నమ్ముతున్నావు. నేను ఈ ప్రభురాత్రి భోజనంలో నేను పాల్గొనే ముందు నేను నమ్మకంగా ఉన్నానా లేదా, నా దేవుడు నా జీవితంలో నమ్మకత్వాన్ని కోరుకుంటున్నాడు, నేను ఒక అపోహలో ఉండకూడదు, నేను స్వనీతి పరునుడి అనే విధమైన ఆలోచనలు, స్వార్థపూరితమైన జీవితాలు, గర్వంతోనున్న జీవితాన్ని నేను జీవించకూడదని తెలిసి నీ జీవితాల్లో ఏ వైఫల్యంలో ఉన్నా, ఏ నిరాశ నిస్పృహలో ఉన్నా దేవుడు నిన్ను సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించి దేవుడి దగ్గరికి వస్తే, మీరు గమనించండి, పేతురు గారి జీవితాన్ని ఒక మిస్టేక్ని దేవుడు పేతురు గారి జీవితాన్ని ఒక మిషనరీగా మార్చారు. దేవుడి నామానికి మహిమ కలుగునగాక. From a mistake God change his life in a miracle. From a worthless person God will make you a priceless person. నీ జీవితాల్లో ఒక గొడ్రాలిగా నువ్వు బ్రతుకుతుంటే ఫలించేవారుగా నిన్ను చేసేగలిగిన దేవుడు నీ తోడు ఉన్నారు అనేది నీ జీవితాల్లో గ్రహించాలి. నీ జీవితాల్లో నువ్వు అసాధ్యమా అనుకునే వాటిని దేవుడు సాధ్యపరచగలిగిన దేవుడు ఆ దేవుడు నీ జీవితంలో. కానీ నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో, When you are participating in the communion, just think, in my failures I need to come to God. నా వైఫల్యాలలో నేను దేవుడి దగ్గరికి వెళ్ళి, నా వైఫల్యాలలో నేను ఇటు అటు చూడకూడదు. నా వైఫల్యంలోనే నేను దేవుడి దగ్గరకు వస్తే ఆ దేవుడు నన్ను బలపరిచి నన్ను రక్షించే దేవుడు అనేది గ్రహించాలి. మీరు గ్రహించండి. ఇంత విన్నారు, ఇంత జరిగింది. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో గమనిస్తే యేసు ప్రభువారు ప్రార్థన చేస్తాను. యేసు ప్రభువారు ప్రార్థన చేస్తుంటే ఆయన చెమట రక్తంగా మారింది. మీరు గమనించండి, నేను ఎందుకు ఈ మ్యాటర్ ఇప్పుడు తెస్తున్నానంటే, యేసయ్య మాట, ఈ వాక్యం ఎంత సత్యమైనదంటే, చెమట రక్తంగా ఎలా మారుతుందని చాలామంది ప్రశ్నించవచ్చు. కానీ మెడికల్ దాంట్లో హెమటైడ్రైసిస్ అని అంటారు. ఎవరైతే ఎక్స్ట్రీమ్ స్ట్రెస్లో ఉంటారో, ఎక్స్ట్రీమ్ వారి జీవితంలో ఒక చింత ఉంటుందో, అది ఇంకా తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటారో, అప్పుడు వారి చెమట రక్తంగా కారుతుంది. ఈరోజు నీ నా జీవితాలు, he was in agony, ఆయన అంత బాధలో ఉన్నారు. శిష్యుల్ని తీసుకెళ్ళారు. శిష్యుల్ని తీసుకెళ్ళి యేసయ్య కొరకు ప్రార్థన చేయమని కాదు, యేసయ్యతోని ప్రార్థన చేయాలని. కానీ శిష్యులు శోధనకు ఉన్నారు. He was lonely at that time, but he found strength in the Lord. దేవా నీ చిత్తమైతే అన్నారు, ఇది కాదు, పర్లేదు దేవా, నేను నీతో పాటు నువ్వు చిత్తమే నెరవేరేటట్టు ఉంటాను అని చెప్పి మూడోసారి శిష్యుల దగ్గరకు వచ్చి పదండి ఇంకా వెళ్దామని అంత ధైర్యంగా వారు ఉన్నారు. మీరు గ్రహించాలి. లూకా సువార్తని మనం గమనిస్తే ఎప్పుడైతే యేసయ్య గెత్సెమని తోటకు వెళ్ళారో, మీరు గ్రహించండి, he was in agony, చెమట రక్తంగా మారింది. దీన్ని హెమటైడ్రాసిస్ అని అంటారు. దీన్ని మీరు గ్రహించండి, గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే తెలుస్తుంది. ఇది వాస్తవం. ఈ బైబిల్ ఎంత సత్యమైనది. ఈ బైబిల్ అనుకోవచ్చు మీరు చాలామంది చెమట ఎలాగంటే రక్తంగా వస్తుంది అని చెప్పి, కానీ మీరు గ్రహిస్తే ఎక్స్ట్రీమ్ స్ట్రెస్లో ఉన్నప్పుడు, ఎక్స్ట్రీమ్ మన జీవితాలు ఇంకా తట్టుకోలేని టెన్షన్ మన జీవితాల్లో ఉన్నప్పుడు చెమట రక్తంగా కారుతుంది. ఆయన యాగనీలో ఉన్నారు, ఆయన లోన్లీనెస్లో ఉన్నారు. కానీ ఆయన చేసిన ప్రార్థన, దేవా ఇదే నీ చిత్తమైతే నీ చిత్తమే నెరవేరునుగాక. ట్రస్ట్ చేశారు. ఎంత ధైర్యంగా ఉన్నారంటే మూడోసారి శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు పదండి అని వారు బయలుదేరు. ఈరోజు నీ జీవితంలో ఏ యాగనీ ఉన్నా, నీ జీవితంలో ఏ లోన్లీనెస్ ఉన్నా, నువ్వు దేవుణ్ణి నమ్ము, ధైర్యం తెచ్చుకొని ముందుకు కొనసాగు. నువ్వే ప్రభురాత్రి భోజనం అయితే పాల్గొన్నావో ఆ బల్ల, ఆ శరీరము, ఆ రక్తంలో నువ్వు పాల్గొని దేవుణ్ణి నమ్ముకొని ముందుకు వస్తున్నావు. ఆ నమ్మిన దేవుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నీ జీవితాన్ని ముందును నడిపించి దీవించునుగాక. ఈ ఐదు విషయాలు మీరు గుర్తుపెట్టుకొని ప్రభురాత్రి భోజనంలో ఆయన మాట సత్యమైనది, ఆయన మాట నమ్మదగినది, ఆయన మాట స్థిరమైనది. ఆయన నీతో నాతో సహవాసం కోరుకుంటున్న దేవుడు. ఆయన నిన్ను నన్ను నమ్మకంగా ఉండాలని కోరుకునే దేవుడు. ఆయన నీవు నేను ఏ అపోహలలో స్వనీతిగా బ్రతకమని కోరుకునే దేవుడు కాదు. నువ్వు ఏ వైఫల్యంలో ఉన్నా, నువ్వు ఏ యాగనీలో ఉన్నా, ఏ లోన్లీనెస్లో ఉన్నా, నిన్ను నమ్ము, నిన్ను ధైర్యపరిచి ముందు కొనసాగే దేవుడు. ఆ దేవుడు నీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మా పాపాల్ని మనం ఒప్పుకొని దేవుని సొంత రక్షకునిగా అంగీకరిస్తాం. మనం రక్షణ పొందిన ప్రభురాత్రి భోజనంలో పాల్గొనే వారంగా మనం బ్రతుకుతున్నాం. ఒక్కసారి మన హృదయాన్ని మనం పరీక్షించుకుందాం.
నీ ప్రార్థనా జీవితం లేకుండా నువ్వు శోధనలకు గురైపోయి ఉంటే దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఆయన నమ్ముకో, నిన్ను ధైర్యపరిచి ఎక్కడెక్కడైతే నువ్వు భయపడుతున్నావు అక్కడన్నిట్లలో నేను ధైర్యపరిచి దేవుడు నీకు విజయాన్ని అందించి దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.